మా బుడ్డదానికి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. సో అందుకోసం అని చెప్పి డ్యాన్స్ టీచరే కొన్ని ఆర్నమెంట్స్ డ్యాన్స్కి సం క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అన్నీ ఆమె దగ్గర ఉన్నాయి అని చెప్పింది. సో వెళ్ళి చూస్తే కొన్ని ఉన్నాయి, ఇక రిమైనింగ్ కొన్ని కావాలి అని చెప్పింది. అమ్మ రిమైనింగ్ కొనాలి అంటే ఇప్పుడు నేను వెంబ్లీ వెళ్ళాలా ఇక్కడి నుంచి అని అనుకుంటూ ఉన్నాను. సర్లే డ్యాన్స్ టీచర్నే అడుగుతాము, ఆమెకు తెలిసి ఉంటుంది కదా ఇక్కడ దగ్గరలో ఏమన్నా ఉంటాయి అని చెప్పి అడిగాను. అడిగితే చెప్పింది ఇక్కడే దగ్గరలో స్టోర్ ఉంది అని చెప్పింది. సో ఇప్పుడు ఆ స్టోర్కి వెళ్ళిపోదాము. ఆ స్టోర్లో ఏమేమి దొరుకుతున్నాయో చూద్దాము అండ్ వాటి కాస్ట్ ఎంత కూడా. Where where you're going? So వాటి కాస్ట్ ఎంతో కూడా అయితే చూసేద్దాము. సో ఇప్పుడైతే మా బుడ్డదాన్ని కలెక్ట్ చేసుకొని మా బుడ్డదాన్ని ఎందుకు తీసుకెళ్తున్నామంటే మా బుడ్డదానికి లాస్ట్ ఇయర్ చెవులు కుట్టించాము. అవి మనకి ఫస్ట్ టైం చెవులు కుట్టేటప్పుడు కుట్టేస్తారు కదా, అవి మేము ఇప్పటివరకు కట్ కట్ చేయించలేదు. సో బుడ్డదాన్ని కూడా తీసుకెళ్ళి అక్కడే కట్ చేస్తారని టీచర్ అయితే చెప్పారు. సో బుడ్డదాన్ని కూడా తీసుకువెళ్ళి కట్ చేయించి మాకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని మీకైతే షాప్లో ఏమేమి దొరుకుతున్నాయి, ఎంత రేటు ఉన్నాయి అనేది అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్ళిపోతాం. మామూలుగా అయితే వెంకట్ కానీ మానస కానీ ప్రసాద్ కానీ ఇంట్లో ఉంటే మా బుడ్డోని ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతాము. ప్రసాద్ ఆమె షిఫ్ట్కి వెళ్ళాడు, మానస వాళ్ళేమో ఇండియాలో ఉన్నారు. సో అందువల్ల మా బుడ్డోని కూడా తీసుకెళ్లాల్సి వస్తుంది. మా బుడ్డోని తీసుకెళ్ళాలంటే ఇబ్బంది ఏంటంటే ప్రాపర్గా షాపింగ్ చేసుకొని ఇవ్వడు, అవన్నీ కలిపెడుతూనే ఉంటాడు. సో బుడ్డదాన్ని అయితే పిక్ చేసుకున్నాం స్కూల్ నుంచి. బుడ్డదానికి ఆకలి వేస్తుంది అని చెప్పి వెళ్ళేటప్పుడే పప్పన్నం అయితే మంచిగా కలుపుకెళ్ళిపోయాను. సో కార్లోనే అయితే తినేస్తూ ఉంటుంది. షాప్కి అయితే వచ్చేసాము, సర్వలక్ష్మి షాపు. మామూలుగా మేము ఇంతకు ముందు ఉన్న దగ్గర అయితే మనకు కావాల్సినవి ఇట్లా ఇంట్లోనే కొంతమంది పెట్టుకొని అమ్ముతుంటారు. వాళ్ళ దగ్గర కూడా అన్నీ దొరకవు. ఏం కావాలన్నా కానీ వెంబ్లీకి, ఈస్ట్ హ్యామ్కి అలా వెళ్ళాల్సి వచ్చేది. సో లక్కీగా ఇక్కడ ఈ స్టోర్ ఉండబట్టి అంత దూరం వెళ్ళే పని లేకుండా అయితే వచ్చాము. ఇక్కడ వీళ్ళే చెవులు కూడా కట్ చేస్తాము అని చెప్పొచ్చే అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పి అయితే వచ్చాము. ఫస్ట్ రాగానే ఈ చెవులు చూపించి అడిగితే ఇలా ఎలా చుట్టారు అని అడుగుతారు. మాకైతే ఆంధ్ర సైడు ఇలా పోగులు పెట్టి అయితే చుట్టేస్తారు. వాళ్ళు చెన్నై సైడ్ అంట, వాళ్ళు స్క్రూవే పెడతారంట ఫస్ట్ కుట్టిన తర్వాత కూడా. సో మాకు ఆ చెవులు కట్ చేసే అతను లేడు. సో అందుకోసం రేపు అయితే నెక్స్ట్ డే అయితే రమ్మన్నారు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు కావాల్సినవన్నీ అయితే తీసేసుకుంటున్నాము. ఈ గజ్జలు అన్నీ అయితే తీసుకున్నాము. అసలు ఆ రేట్ అయితే మనకి ఇండియాలో నూట యాభై రూపాయలకి వస్తున్నాయి అని అనిపించినవి నాకు ఇక్కడ వచ్చేసి వెయ్యి రూపాయలు అలా ఉన్నాయి. మా బుడదానికంట ఆ దండ భలే నచ్చిందంట, తీసుకో తీసుకో అని అడుగుతూ ఉంది. నువ్వు ఇప్పుడే ఫస్ట్ పర్ఫార్మెన్సే కదా, ఇంకా పర్ఫార్మెన్స్లు చేస్తూ ఉంటావు, అవసరమైనప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడు వీటికి ఎంత అవుతుందో పదా అని అయితే వద్దు అని అయితే చెప్పాను. సో మాకు కావాల్సిన ఎగ్జాక్ట్ డ్యాన్స్ టీచరు అన్నీ పెట్టింది, రెఫరెన్స్ పిక్ అన్నీ ఎలా రెడీ అవ్వాలి అన్నీ పెట్టింది. సో దాన్ని బట్టే తీసుకోండి అని చెప్పింది. నాకైతే ఎగ్జాక్ట్ కావాల్సిన దండ అయితే దొరకలేదు, కొంచెం దానికి నియర్గా ఉండేదైతే దొరికింది. సో అవన్నీ తీసుకున్నాను. చూశారు కదా మా బుడ్డోడు మేము ప్రశాంతంగా తీసుకొనివాడు, అన్నీ లాగేస్తూ ఉంటాడు షాప్లో. అసలుకి వాళ్ళ నాన్న వాడిని మేనేజ్ చేస్తుంటే మే అమ్మ కూతుర్లు మాత్రం షాపింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాము. సో బ్యాంగిల్స్ అన్నీ అయితే డ్యాన్స్కి కావాల్సినవి అన్నీ దొరికినాయి. సపరేట్గా కాకుండా కూడా సెట్ చూపించింది. ఆ సెట్టు వచ్చేసి ఎంత టెన్ థౌజండ్ చెప్పింది. అసలుకి అమ్మో సెట్ పర్లేదులే అని చెప్పేసి నాకు మొత్తంలో సె టెన్ థౌజండ్కి వచ్చేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం కావాల్సినవి, నెక్స్ట్ టైం ఇండియాకి వెళ్ళినప్పుడు చూసి మంచి క్వాలిటీవి తెచ్చుకోవచ్చు అని అనుకున్నాము. సో నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక, అంటే ఒక్కొక్క మదర్కి ఒక్కొక్క కోరిక ఉంటుంది కదా. కొంతమందికి మా పిల్లలు బాగా చదువుకోవాలి, మా పిల్లలు ఇంకా మంచి ఇది అని మంచిగా ప్లేయర్స్ అవ్వాలని అలా ఉంటుంది కదా. నాకు అలాగే మా బుడ్డది మంచి డాన్సర్ అవ్వాలి, క్లాసికల్ డాన్సర్ అవ్వాలి అన్నది నా కోరిక. నాకు చిన్నప్పుడు డ్యాన్స్ అంటే ఇష్టం. ఎప్పుడన్నా స్కూల్లో పర్ఫార్మెన్స్ జరిగినప్పుడు అలౌ చే పంపించండి అని టీచర్స్ అడిగినప్పుడు మా అమ్మ అస్సలు వద్దు అనేది. మా అమ్మ మా నాన్న ఇద్దరికి ఎందుకో ఇష్టం లేదు, చదువు చదువుకోవాలి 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 అని చెప్పేవాళ్ళు మా అమ్మ వాళ్ళైతే. సో మా ఇద్దరు పిల్లలు మాత్రం అలా అవ్వకూడదు, మంచిగా డా మా బుడ్డదేమో మంచి డాన్సర్ అవ్వాలి, మా బుడ్డోడేమో మంచి సింగర్ అవ్వాలి అన్నది నా కోరిక. సో అవుతారో లేదో అన్నది ఇక వాళ్ళ ఇష్టము. సో లక్కీగా మా బుడ్డదానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది డ్యాన్స్ అంటే, సో అందుకోసం అని చెప్పి జాయిన్ చేసాము. సో మా బుడ్డది అలా గజ్జలు పెట్టుకుంటుంటే ఎప్పుడెప్పుడు పర్ఫామ్ చేసొద్దా అని అనిపించింది. సో అన్నీ తీసేసుకున్నాము. అసలు బిల్లు ఎంత ఎక్కువైందంటే సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది అవన్నీ కలిపి కూడా. సో ఫస్ట్ పర్ఫార్మెన్స్ కదా, అన్నీ తీసుకున్నవి ఫస్ట్ టైం కదా, అన్నీ డ్యాన్స్కి సంబంధించినవి కదా అని చెప్పి ఫస్ట్ అయితే నాట్యం అంటే శివయ్య అంటారు కదా, నటరాజు అని చెప్పి శివయ్య దగ్గర మా రామయ్య దగ్గర పెట్టి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకుంటున్నాను.
షాపింగ్ చేశాం కదా, ఆ షాపింగ్ చేసి కొన్నవసలకి ఒక్కొక్కటి వాటి రేటు చూస్తుంటే నాకైతే ఎంత షాక్ అనిపించిందంటే, ఇక ఆప్షన్ లేక కొన్నాను కానీ లేకపోతే ఇండియా నుంచి తెప్పించుకుంటే ఆప్షన్ ఉంటే మానస వాళ్ళు ఎలాగా వస్తున్నారు వాళ్ళ దగ్గర తెప్పించుకునేదాన్ని.
సో తెచ్చినవన్నీ అసలు ఏం తెచ్చుకున్నాను చూద్దాం.
మానస వాళ్ళు ఎయిటీన్త్ వస్తున్నారు, గుడిదాని పర్ఫార్మెన్స్ వచ్చి ఎయిటీన్తే. సో ఇక ఏం చేయలేకైతే కొనేసాను. ఇవి వీటి రేటు చూసారా, ఇవి ఇండియాలో నాకు తెలిసి మహా అంటే త్రీ హండ్రెడ్కి అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా ఎనిమిది వందల యాభై రూపాయలు ఇవి. అసలుకి అసలుకి ఇవి అన్నీ చూసి అండ్ ఈ దండ నేను ఒకసారి చూశాను, చూసి ఇప్పుడు ఎందుకులే క్లా డ్యాన్స్ క్లాస్ జాయిన్ చేయించినాక కొనుక్కోవచ్చులే అని చెప్పి అప్పుడు కొనలేదు. కానీ ఇప్పుడు రేటు చూస్తే దీనికి వచ్చేసి టెన్ పౌండ్స్, అంటే ఇది వెయ్యి రూపాయలు అయింది నాకు. అండ్ అసలు ఈ వడ్డానము డ్యాన్స్ టీచరే ఇచ్చారు, ఇది ట్వెల్వ్ పౌండ్స్ ఇదైతే అసలుకి. అండ్ ఈ కమ్మలు చూసారా, నూట యాభై కంటే ఎక్కువ అయితే ఉండవు, నూట యాభై రెండు వందల కంటే ఎక్కువ ఉండవు. అండ్ క్వాలిటీ కూడా లేవు. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయింది. అండ్ ఈ పాపడ బిళ్ళ కూడా ఫోర్ ఫిఫ్టీ ఇది కూడా. సో అండ్ రిమైనింగ్ ఈ గజ్జలు, ఇదిగో ఈ బ్యాంగిల్స్. నేను బ్యాంగిల్స్ కొన్నాను. నాకు తెలిసి ఇది ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ అయితే పడదు, ఫిఫ్టీ రూపీసే. నేను లాస్ట్ ఇయర్ ఇండియాకి వెళ్ళినప్పుడు బుడ్డదానికి చెవులు కుట్టించే రోజు కొన్నాను. సేమ్ కాకపోతే డ్రెస్కి మ్యాచింగ్లో బ్లూ కలర్ కొన్నాను. ఫిఫ్టీ రూపీస్ నాకు బాగా గుర్తు. సో ఇవి ఇక్కడ వచ్చేసి four hundred four pounds. And ఈ నోస్ పిన్ ఎంతో తెలుసా? ఈ నోస్ పిన్ ఎంత ఉంటుంది చెప్పండి? నాకు మహా అంటే నూట యాభై రూపాయలు అంతే. ఏడొచ్చేసి ఒక్క టెన్ రూపీస్ తక్కువ త్రీ నైంటీ రూపీస్. మరీ దారుణంగా అమ్ముతున్నారు నాయన. మళ్ళీ అన్నీ ఇండియా నుంచి తెప్పించినవేను. సో జడకి పెట్టుకునేది. అండ్ ఈ స్టిక్కర్స్ పది రూపాయలు ఉంటుంది, కానీ ఇక్కడ వచ్చేసి వంద రూపాయలు ఉంది. సో ఇవి ఈ కొన్ని థింగ్సే నేనైతే మా బుడ్డదానికి కొనింది. ఇదో ఈ స్టిక్కర్స్ అండ్ ఇవి ఇవన్నీ వచ్చేసి నాకు ఎంత అయింది అంటే పదివేల రూపాయలు అయితే అయినాయి. ఈ కొంచెమే చూసారా, పదివేలు పదివేలు కాదు ఎనిమిది వేల రూపాయలు అయితే అయినాయి మన ఇండియన్ కరెన్సీలో. ఇక్కడ కరెన్సీ ప్రకారం వచ్చేసి ఎనభై పౌండ్లు అయితే అయింది. ఏమన్నా కానీ మరీ దారుణం రా నాయనా అనిపించింది. ముందే ప్లానింగ్గా అంటే అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పర్ఫార్మెన్స్ వస్తుంది అని చెప్పేసి. ఒక ఫోర్ మంత్సే కదా జాయిన్ అయింది అని అనుకున్నాను, ఇప్పుడే ఏమి ఉండదులే ఇంకా అని అనుకున్నాను. కాకపోతే ఆమె పర్ఫార్మెన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు అన్నట్టు అంటే నేను సరేలే మన భరతనాట్యంలో ఏంటి మామూలుగా అయితే ప పట్టు పావడా వేసుకున్నా సరిపోతుంది అని చెప్పి పర్ఫార్మెన్స్కి నేమ్ అయితే ఇచ్చింది. నేమ్ ఇచ్చిన తర్వాత డ్రెస్ అసలుకి చూపిస్తాను మళ్ళీ, ఇప్పుడు నా దగ్గర లేదు, స్టిచ్చింగ్ ఆల్టర్నేషన్కి ఇచ్చున్నాను. ప్లెయిన్ లైనింగ్ ఉంటుంది కదా దాంతో కుట్టించారు. దానికి thirty five pounds, two tops, ఒక బోటము, ఒక చున్నీ ఇచ్చింది. అది థర్టీ ఫైవ్ పౌండ్స్ అంటే మూడు వేల ఐదు వందలు. మన ఇండియాలో వెయ్యి రూపాయలకి వచ్చేస్తుంది. క్లాత్ స్టిచ్చింగ్ అంతా కూడా అయితే థౌజండ్ రూపీస్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి అసలుకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యేసరికి అప్ప అసలుకి ఇప్పుడు ఓవరాల్ మా బుడ్డ తీసిన పర్ఫార్మెన్స్కి ట్వంటీ థౌజండ్ రూపీస్ అయితే అయింది. కోచెస్ కానివ్వండి, సంథింగ్ ఇవి కొన్నవి కానివ్వండి, అండ్ అమ్మాయికి పెట్టిన డ్రెస్సెస్ కానీ మొత్తం టూ హండ్రెడ్ పౌండ్స్ అయితే అయింది ఒక పర్ఫార్మెన్స్కి. నాకు అనిపించింది అప్పుడు అసలుకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళందరికీ ఇంకా మేకప్కి దానికి ఎంత అవుతుందో అనిపించింది. ఏమన్నా కానీ కాస్ట్లీ అని అనిపించింది. సో క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి ఇవన్నీ అయితే కంపల్సరీ అవసరం అవుతుంది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching. Bye.